హాయ్ అండి, ఈ two days back African flower tomatoes కోసుకున్నాం కదా. ఇవాళ మరికొన్ని కోసుకొని అవి ఇవి రెండు కలిపి ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు welcome to my channel Prakriti Odi, this is Manju. So ఇన్ని కాయలు వచ్చాయన్నమాట ఇప్పుడు కోస్తే. ఇంకిన్ని కాయలు ఇంట్లో ఉన్నాయి. ఇవి రెండు కలిపి చేద్దాం ఇప్పుడు. ఫస్ట్ టమాటాస్ని వాష్ చేసుకుంటున్నాను. కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏం వాడట్లేదు కాబట్టి నేను జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటున్నాను, సాల్ట్ అవి ఏం వేయకుండా. సో ఇప్పుడు వాష్ చేసేసుకున్నవి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచుతున్నాను వాటర్ మొత్తం వెళ్ళిపోవటానికి. టమాటాస్ అన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి, ఏమైనా క్రిములు ఉంటాయా అని చెప్పి. టమాటాస్ అన్నీ కూడా ఇలా కట్ చేయటం అయిపోయిందనమాట. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చివర్లోని కొంచెం ఒక వన్ ఇంచ్ సినమన్ స్టిక్ కూడా యాడ్ చేస్తున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసం అన్నమాట. మొత్తం మిక్సీ పట్టేశాను. సో ఇలా అయిందనమాట. అక్కడక్కడ కొంచెం గట్టిగా ఉన్నాయి, అవి ఉడికే కొద్దీ సరిపోతాయి. ఫస్ట్ కొంచెం సేపు హై ఫ్లేమ్లో, అంటే అది బాయిలింగ్ పాయింట్కి వచ్చే వరకు కూడా హై ఫ్లేమ్లో పెడుతున్నాను. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. దీంట్లో రుచి కోసం నేను ఈ కొంచెం బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను. ఇలా పొంగుతుందన్నమాట. సో దగ్గర ఉండాలి ఫస్ట్ ఒకసారి పొంగు వచ్చే వరకు. ఆ తర్వాత మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం మానిటర్ చేస్తూ ఉడకబెట్టుకోవాలి. ఇలా సన్న మంట పెట్టుకున్న తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి జాగ్రత్తగా కింద అడుగంటిపోకుండా మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
ఇందాక మనం మంట తగ్గించినప్పటి నుంచి ఒక టెన్ మినిట్స్ అయిందనమాట. చిక్కబడింది చూడండి. ఇంకా చాలాసేపు పడుతుంది ఇది. ఇంకా బాగా చిక్కబడిన తర్వాత అప్పుడు షుగర్ వేసుకోవాలన్నమాట. షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇలా అంటే ఇక్కడ వాటర్ ఏమీ రాకూడదు అనమాట. సో అలా ఉన్నప్పుడు మనం షుగర్ కానీ బెల్లం కానీ వేసేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ వేసుకుంటున్నా. బెల్లం ఏమంటే ఈ మధ్య రాళ్ళు ఉంటున్నాయి, అది కొంచెం ముందే ప్రాసెస్ చేసి పెట్టుకొని ఉండాలి. సో అది చేసుకోలేదు కాబట్టి వాళ్ళకి నేను షుగర్ వేసేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వస్తుంది అనమాట, బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ షుగర్ కొలతలతో ఏం వేయట్లేదు, నేను అలా అప్రాక్సిమేట్గా వేసేసుకుంటున్నాను. దీన్ని నేను టేస్ట్ చేస్తాను, కొంచెం నాకు సరిపడా వేసుకొని ఇంకా కావాలి అంటే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. అలాగా మీరు కూడా అలానే చేసుకోండి, అప్పుడైతే ఎక్కువ తక్కువ లేకుండా ఉంటాయి. ఇక్కడ ఇలా బుడగలు రాకూడదు అనమాట, కింద బుడగల్లాగా వస్తుంది కదా, అలా బుడగలు రాకూడదు. కొంచెం మనకి ఆ తీగ పాకం లాగా వచ్చి అంటుకుపోతున్నట్టు అనిపించాలి, అప్పుడు మనకి రెడీ అయినట్టు అనమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది అనమాట ఇది. ఇంకా దింపేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది ట్యాంగీ ఉంటుంది, మనం స్వీట్ యాడ్ చేస్తాం కదా. సో నేను నాకేంటంటే కొంచెం కారం కూడా తగిలితే బాగుంటుంది అని బాగుంటుంది యాక్చువల్గా. ఇది ఒక ముప్పావు కిలో వరకు ఉంది. సో ఇది ఇలా ఒక చిన్న టేబుల్ స్పూన్తో హాఫ్ స్పూన్ అంతా కారం వేస్తున్నాను అనమాట. ఈ కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకకూడదు, అదేంటంటే ఒక ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఆ స్పైస్ ఆ స్పైసీనెస్ యాడ్ చేయటం కోసం మాత్రమే ఆ కొంచెం కారం వేస్తాం అనమాట. ఎక్కువసేపు ఉండకూడదు, ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ కలుపుకొని దింపేసుకోవాలి. సో ఇప్పుడు మనం కలుపుతుంటే కింద అసలు వాటర్ రావట్లేదు, ఏం లేదు, కొంచెం ఆయిలీ కన్సిస్టెన్సీ వస్తుంది కదా. ఎందుకంటే దీంట్లో మనం ఆయిల్ కానీ ఘీ కానీ ఏం వేయలేదు, ఆ వెజిటబుల్లో ఉన్న ఆయిలే సరిపోతుంది అనమాట దీంట్లోకి. అండ్ కారం వేసిన తర్వాత కాసేపు ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఉంచాం కదా, ఇంకా మన టమాటో జామ్ రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకోవచ్చు. ఇది చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
మనం చేసుకున్న టమాటో జామ్ అనమాట. అన్ ఫ్రూట్స్ తోటి చేసుకుంటాం కదా మామూలుగా. ఇది నేను ఇది వరకు చెర్రీ టమాటోస్తో చేశాను. అది కొంచెం జ్యూసీగా అంటే లిక్విడ్గా వచ్చింది. ఇది వాటర్ కంటెంట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇలా వచ్చింది. సో ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. చెర్రీ టమాటోస్తో చేసుకుంటే అయితే చాలా బాగుండింది. సో ఇది ఎలా ఉంటుంది అని చెప్పి ఇప్పుడు చూద్దాం. ఇలా చేసుకుంటే ఏంటంటే మనం బయట కెచప్స్, జామ్స్ అవి వాడుకునే పని లేకుండా మన ఇంట్లో పండిన వాటితోనే చేసుకొని నిల్వ చేసుకుంటే ఎప్పుడైనా మనకి ఈ బ్రెడ్ లాంటివి చేసుకొని I mean తినాలన్నప్పుడు యూజ్ అవుతుంది. అట్ the same time మనకి ప్రిజర్వేటివ్స్ ఉన్న కంటే తినటం కూడా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు చూద్దాము ఎలా ఉందో. టమాటో ఫ్లేవర్ తెలుస్తుంది, ట్యాంగీ ఉంది అండ్ ఒక డిఫరెంట్ ఫ్లేవర్ తెలుస్తుంది. అంటే టమాటో కాకుండా టమాటోతో చేస్తే బాగోదేమో అనుకుంటాం కదా, మనకి ఆ సిన్నమన్ అవి వేసాం కదా, సో కొంచెం ఫ్లేవర్ లైట్గా చేంజ్ అయిందనమాట, బాగుంది. సో ఇది వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు Manju signing off to Prakriti Odi.